హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు మా పొలంలో పురుగు మందు కొడుతున్నాం, రండి చూపిస్తా. మా పొలం మా ఊరు నుంచి 10 కిలోమీటర్ల దూరం ఉంది. మా ఊరు దాటిన తర్వాత జగనన్న లేఅవుట్ ఇల్లులండి ఇవి. దీని పక్కనే టిడ్కో హౌస్లు ఉన్నాయి చూడండి. ఈ టిడ్కో హౌస్లు దాటిన తర్వాత ఒక 2 కిలోమీటర్స్కి కృష్ణంశెట్టిపల్లె అని వస్తుంది. ఈ టిడ్కో హౌస్లు దాటిన తర్వాత ఇవి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో పల్లె వస్తుంది. ఈ పల్లె దాటిన తర్వాత మా పొలం ఉంది ఫ్రెండ్స్. మా ఊరు నుంచి మొత్తం 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో మా పొలం ఉంది. ఈ బ్రిడ్జి పై నుంచి పచ్చని పొలాలు, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పొలాల మధ్యలోంచి ఈ హైవే మించి దిగి ఈ రోడ్లోకి ఎంటర్ అయిన తర్వాత మా 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ వాగు దాటిన తర్వాత మా ఊరు వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు మా చేలో పురుగు మందు కొట్టే వీడియో మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. ఇక్కడ పొద్దున్నే రైతులు పొద్దున్నే పనులకు వచ్చేస్తారు. ఈ బ్రిడ్జ్ పై నుంచి చూడండి, రైల్వే ట్రాక్ కనిపిస్తుంటుంది. ఈ ట్రాక్ దిగిన తర్వాత ఈ ట్రాక్ దిగిన ఎమ్మటే ఈ ప్రతాప్ ఒక వాగు వస్తుంది. ఈ వాగు దాటిన తర్వాత ప్రతాప్ రెడ్డి కాలనీ అని ఉంటుంది. ఇక్కడ ఒక 50 కుటుంబాల నివాస గృహాలు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల పొలాలు చేసుకునే రైతులందరూ ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మా పొలం వస్తుంది చూడండి. ఇక్కడ గేదెల్ని మేపే వాళ్ళు అందరూ ఇక్కడే ఉంటారు. ఈ చుట్టుపక్కలంతా పచ్చిమిర్చి, మిరప, మొక్కజొన్న, పొగాకు, చిక్కుడు, పసుపు అన్నీ పండిస్తారు. రండి ఈరోజు మీకు చూపిస్తాను. ఇవే అవి ఆమ్దాలు. ఈ పొలం ఆమ్దం, ఇది చిక్కుడు, ఇది చామంతి పూలు, నీళ్లు కడుతున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్ మా పొలంలో ఇది మా పొలం. మా పొలంలో పురుగు మందు కొడుతున్నారు, పురుగు లేకుండా మొక్కజొన్న బాగా పెరగడానికి. చూడండి, ఇది ఇత్తనాలు నాటి 15 రోజులు అయింది. పురుగు తినకుండా చెట్లు చిగురు పెట్టడానికి పురుగు మందు కొడుతున్నారు. ఇదే దీన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీశాను. నెక్స్ట్ మాకు చిక్కుడు కూడా ఉంది. చిక్కుడు అంతా చూడండి పురుగు ఎలా తినేసిందో. నెక్స్ట్ చిక్కుడు వీడియోస్ పెడతాను. ఈ చిక్కుడు పురుగు పట్టి మొత్తం చిక్కుడుకాయలన్నీ పోయినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ టమాటా ఉంది, ఒక 2 ఎకరా ఉంది టమాటా. ఈ ఎకరా పూత నిలబడడానికి మందు కొట్టే వీడియో కూడా పెడతాను. Bye friends.